హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మజ్జిగ మిరపకాయలు ఎలా తయారు చేసుకోవాలో మీకైతే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. మజ్జిగ మిరపకాయలు అంటారు, ఊరు మిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు కదా. వాటిని మనం సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, స్మెల్ రాకుండా ఎలా పెట్టుకోవాలి. అసలు కొంతమంది పెడితే కుంటు వాసన వస్తుంది కదా, అలా కుంటు వాసన రాకుండా ఈ మిరపకాయలకు పైనంతా పెరుగు పట్టుకోకుండా ఎలా పెట్టుకోవాలనేది ఒక చిన్న టిప్ ద్వారా మీకైతే వీడియోను షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఈ మిరపకాయలను శుభ్రంగా కడిగి ఇలా ఒక గిన్నెలో అయితే వేసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వీటికి ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాను. తర్వాత రెండు నిమ్మకాయలు, తర్వాత ఉప్పు, ఒక డబ్బా, మిక్సీ జారు వీటికి అవసరం అన్నమాట. మిరపకాయలు అయితే ఒక కిలో మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఆ మిరపకాయల్ని ఫస్ట్ మనం ఏం చేయాలంటే కడిగేసి పెట్టేసినామంటే ఇలా నీళ్లు కారిపోతూ ఉంటాయి. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని నేనైతే హాఫ్ లీటర్ పెరుగులో ఒక హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువగా వేసాను అనమాట. తర్వాత ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకొని పల్చగా మజ్జిగ మాదిరి చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా మజ్జిగ మాదిరి చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది ఇంకా ఇలా పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడైతే మిరపకాయలు అయితే తీసుకోవాలి. ఇలా కొద్దిగా పెద్దగా ఉండే మిరపకాయలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మజ్జిగ మిరపకాయలు చిన్నగా ఉండేటివి జాలి మిరపకాయలు అయితే అస్సలు పనికిరావు. ఇలా పెద్దగా ఉంటే బాగుంటాయి. తర్వాత వీటిలో విత్తనాలు కూడా కొన్ని రాలిపోతాయి అన్నమాట. ఇలా గీరడం వల్ల మజ్జిగ పట్టుకుంటుంది బాగా, తర్వాత విత్తనాలు కూడా రాలిపోతాయి. ఎక్కువగా కారం ఉండే మిరపకాయలు కూడా తీసుకోవద్దండి, ఎందుకంటే చిన్నపిల్లలు అయితే తినలేరు కాబట్టి. ఇంకా అందుకని కొద్దిగా కారం తక్కువగా ఉండే మిరపకాయలు ఇలా పొడుగ్గా కొద్దిగా లావు ఉంటాయి చూడండి, ఆ మిరపకాయలు అయితే తీసుకోండి, అవి అయితే బాగుంటాయి. ఇలా ఒక్క గీతనే పెట్టేసేయండి. ఇలా ఒక సేఫ్టీ పిన్ కానీ లేదంటే ఒక సూది కానీ తీసుకొని ఇలా ఒక గీత ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మజ్జిగ అనేది బాగా పీలుస్తాయి అన్నమాట. ఉప్పు మజ్జిగ పీల్చి బాగా టేస్టీగా అవుతాయి. ఇలా అన్ని మిరపకాయలు పెట్టేసుకోవాలన్నమాట. గీత పెట్టేసుకొని ఈ డబ్బాలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ బకెట్ కానీ వేసుకోండి. చూడండి, ఇలా చీలిక ఇలా పెట్టేసుకోవాలంతే. ఇంకా ఎక్కువగా రెండు సైడ్లు అలా పెట్టేస్తే మళ్ళీ అంత బాగుండదన్నమాట. ఒక్కసారే ఒక్క చీలిక పెట్టేసి ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, మజ్జిగ అయితే పోసేసుకోవాలన్నమాట. మజ్జిగ పల్చగా ఉండాలి, ఎప్పుడైనా చిక్కగా అస్సలు ఉండకూడదు. మీగడ మీగడ వెన్న మాదిరి కూడా ఉండకూడదన్నమాట. ఎందుకంటే అదంతా మిరపకాయలకు పట్టుకుంటుంది. అలా పట్టుకోకుండా ఉండాలంటే ఒక టిప్పునైతే మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే పోసుకున్నాం కదా, దీంట్లో మనము కేజీకి ఎంత ఉప్పు వేసుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కేజీకి మన ఒక పిరికెడంతా, పిరికెడు కంటే కొద్దిగా తక్కువగా వేస్తే సరిపోతుంది. నేనైతే పిరికి నిండా పట్టుకోలేదు కాబట్టి మళ్ళీ కొద్దిగా వేశాను. తర్వాత దీంట్లో మంచి టిప్పు చెప్తానని చెప్పాను కదా, ఇదేనండి టిప్పు. నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఈ మిరపకాయలకు మీగడ, తర్వాత మజ్జిగది పెరుగు పెరుగు అలా పట్టుకోకుండా ఉంటుంది. తర్వాత మిరపకాయలు కూడా తెల్లగా వస్తాయన్నమాట. అంటే మనము ఎండిన తర్వాత కలర్ అనేది నల్లగా ఉండకుండా బాగా తెల్లగా వస్తాయి. అలాగే మనం సంవత్సరం పాటు స్టోర్ చేస్తాం కాబట్టి కుంటు వాసన అలా రాకుండా ఉంటుంది. కొంతమంది అయితే నిమ్మకాయ వేయరనమాట కొన్ని సైడ్లో, కొన్ని ప్లేస్లలో. అందుకోసం అనేసి ఖచ్చితంగా నిమ్మకాయ ఒకటి, ఒక కేజీకి ఒక నిమ్మకాయ, రెండు నిమ్మకాయలు, లావుటివి అయితే ఒక నిమ్మకాయ, సన్నవి అయితే రెండు నిమ్మకాయలు అయితే పిండేసుకోండి. ఇలా పిండేసుకొని ఉప్పును అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పును కూడా తక్కువ అయితే మళ్ళీ మరుసటి రోజైనా వేసుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైనా సరే మజ్జిగ మిరపకాయలు పెట్టినప్పుడు ఉప్పు అనేది తక్కువగానే ఉండాలి. అవి ఎండే కొద్దీ ఉప్పు ఎక్కువగా అనిపిస్తాయి. రాత్రంతా అలానే మజ్జిగలో నానబెట్టేసి ఉదయాన్నే ఎండకైతే బాగా బాగా ఎండ ఉండే ప్లేస్లో అయితే పోయాలన్నమాట. మేడ పైన అలా పోసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇదిగోండి మిద్దె పైన అయితే వచ్చి మిద్దె పైన పెట్టేశాను అనమాట. ఇవి ఎండిన తర్వాత ఇంకా మళ్ళీ రాత్రికి మజ్జిగలో మళ్ళీ వేయాలి. అలా మూడు రోజులు వేసి ఎండబోస్తూ ఉండాలి. తర్వాత పూర్తిగా ఇంకా ఎండబెట్టాలన్నమాట. ఎండబెట్టిన తర్వాత చూడండి ఇలా అయితే అయిపోతాయి. ఇలా బాగా మనం మూడు రోజులు మజ్జిగలో పైన ఎండబెట్టేసి మళ్ళీ తెచ్చి మజ్జిగలో వేసి అలా మొత్తం మజ్జిగ అయిపోయేంత వరకు వేసేసి ఇంకా ఎండిన తర్వాత మళ్ళీ మిగతావి కూడా బాగా ఒట్టిగా పలపల అనేటట్టు ఎండబెట్టాలన్నమాట. చూడండి కలర్ కూడా వైట్గా ఉన్నాయి. మజ్జిగ పెరుగు అనేది ఏమీ పట్టుకోలేదన్నమాట. మిరపకాయలు చాలా నీట్గా ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల కుంటు వాసన అనేది రాదు, బ్యాడ్ స్మెల్ రావన్నమాట. మనం సంవత్సరం పాటు నిల్వ చేసినా కూడా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు, పురుగు కూడా పట్టదన్నమాట. చూడండి ఇప్పుడైతే వీటిని మనం ఇలా ఎండబెట్టిన దాన్ని ఇలా మనం చేత్తోటి అన్నామంటే పొడి పొడిగా అంటే రాలుతూ ఉన్నట్టుగా అనాలన్నమాట. అలా పొడి పొడిగా బాగా ఎండబెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే మీకు వేయించి చూపిస్తానన్నమాట. ఇదిగోండి ఇంకా కొన్ని మిరపకాయలు అయితే తీసుకొని ఇలా మనము తీసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేయించుకోవాలి. ఇది గోంగూర పప్పు లేక కానీ, పప్పు చారు లేక కానీ, సాంబార్ లేక కానీ, వేట్ లేకైనా, లెమన్ రైస్ లేక కానీ, వేటి లేక తిన్నా సూపర్గా అంటే సూపర్గా ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలన్నమాట. ఆయిల్ కొద్దిగా వేగ అంటే కాగకుంటే చూడండి ఈ విధంగా వస్తాయన్నమాట మిరపకాయ. అందుకే మీకు చూపిస్తున్నాను. ఆయిల్ సరిగ్గా కాగకముందు వేసినామంటే ఇలా మిరపకాయ కాగదనమాట, సరిగ్గా ఉండదు. అందుకోసం అనేసి ఫస్ట్ ఆయిల్ అయితే బాగా కాంచండి. కాంచిన తర్వాత ఇంకా హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. బాగా ఆయిల్ కాగిన తర్వాత సిమ్లో పెట్టేసే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి తీసేటప్పుడు మనకు కొద్దిగా కలర్ తక్కువగా అనిపిస్తాయి. తీసిన తర్వాత ఇంకా ఎక్కువ బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట. ఇంకా చూడండి ఇలా అయితే సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఒక సైడే కాగకుండా రెండు అంతా కాలేటట్టు ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటాయి. వేటి లేకైనా మంచి కాంబినేషను. ఇవి ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కాబట్టి, ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే అందరూ ఈ విధంగా అయితే మజ్జిగ మిరపకాయలు పెట్టుకోండి. మనం షాప్లో కొన్ని తెచ్చుకోవడం కంటే ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి. మనం బయట తెచ్చుకున్నామంటే ఉప్పు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం అనేసి ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఉప్పు వేసేటప్పుడు కరెక్ట్గా సరిపోయేటట్టు వేయొద్దండి, కొద్దిగా తక్కువగా ఉండేటట్టే వేసుకోండి. అవి మగ్గే కొద్దీ మగ్గే కొద్దీ అంటే పాతబడే కొద్దీ ఉప్పు అనేది ఇంకా ఎక్కువగా అయినట్టు అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఉప్పు తక్కువగా వేసుకోండి. ఇదండి మీ మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు, ఊరు మిరపకాయలు చేసుకునే విధానము. చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడైతే అందరూ ప్రతి ఒక్కరూ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా తయారు చేసుకొని మజ్జిగ మిరపకాయలు అయితే పెట్టేసుకుని సంవత్సరం పాటు తినేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మజ్జిగ మిరపకాయలు ఎలా ఉన్నాయనేది తప్పకుండా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.